కన్న తల్లి రుణం తీర్చ కదలరాని తనయుడేలా, నా జాతిని సేవించని ఈ జన్మము ఎత్తనేలా అనుకుంటూ తెలుగు జాతికి ఎనలేని సేవలు అందించారు శ్రీ Ramoji rao గారు. ప్రతి ప్రకృతి విపత్తులో తాను అత్యధిక భాగం దానం చేస్తూ ప్రజలను భాగస్వాములను చేస్తూ ముందుకు కదిలిన సేవకుడు ఆయన. ప్రతి వ్యాపారంలో స్వామి కార్యం, స్వకార్యం రెండూ నెరవేర్చిన గొప్ప వ్యాపారవేత్త. తెలుగు సాంస్కృతిక సాంప్రదాయాలు, భాష కోసం కృషి చేసిన సాహిత్య స్వాప్నికుడు. తెలుగునాట వందల సినిమాలు నిర్మాణానికి బాటలు వేసిన బాటసారి. ప్రతి వ్యాపారవేత్త ఆయనలాగా పనిచేయాలని తపించే స్ఫూర్తి నింపే గొప్ప స్ఫూర్తి ప్రదాత. ఆకాశాన్ని తాకిన మేరునగధీరుడు. ఆయన నిర్మించినది సంస్థలు కాదు, సామ్రాజ్యాలు. అవి ఎవరెస్ట్ శిఖరంతో సమానం. మాలాంటి ఎందరో వేల లక్షల మంది ఉద్యోగస్తులకు ఉపాధితో పాటు ఉపాయాలు తెలియజేసిన గుడి బడితో సమానం ఆయన స్థాపించిన వ్యవస్థలు. ఎవరు సాహసించని రంగాల్లో ఎడారిలో తామర పూలు పూయించిన గొప్ప కర్షకుడు ఆయన. అందుకే ఆయన పద్మ విభూషణుడు. బహుశా ఈ ప్రపంచంలో ఏ ప్రభుత్వం వస్తే దానికి బాకాలు ఊది పబ్బం గడుపుకునే పెద్ద పెద్ద కార్పొరేట్ అధినేతలను చూశాం, చూస్తున్నాం. తప్పు చేసిన ప్రభుత్వం పైకి ఎదురు తిరగరు వారు. అటువంటిది కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి తన సంస్థకి బకాయిలు ఉండగా ముందు ముందు కొన్ని వందల కోట్ల రూపాయలు ఆదాయం ఇంటి ముందుకి వస్తుందని తెలిసి నరనరా నా ఫ్యాక్షన్ మనస్తత్వం కలిగిన సైకో రాజకీయం తనకు తన కుటుంబానికి కష్టాలు సృష్టిస్తుందని తెలిసి ఎదురొడ్డి నిలిచిన ఈ దీశాలి సాహసం ఒక పాఠ్యాంశం కావాలి. తప్పు చేయనప్పుడు ఎవరినైనా ఎదిరించు అనే సామెతను నిజం చేసిన సాహస పుత్రుడా, నిన్ను కన్న తల్లిదండ్రులకు నమస్సుమాంజులాలు. ఎవరెస్టు శిఖరం మీద ఊర కుక్కలు మురిగితే అది కదులుతుందా? ప్రజల్లో ఆయన పట్ల చెక్కు చెదరని నమ్మకం ఆయన సొత్తు. తాత్కాలిక జప్తులు మీకు సునకానందం మాత్రమే. ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని దోచుకోవడం మీకు అసాధ్యం. మీ కుటిల ప్రయత్నాలు వ్యర్థమయ్యాయి. చివరకు చెడపుకురా చెడేవు. ఇట్లు ఆ రామోజీ వానర సైన్యం.